రాలవిలకు సార్.
చేతి గుర్తుకు ఓటేయాలి. చేతి గుర్తుకు ఓటేస్తేనే అందరికీ ఇప్పుడు రిజర్వేషన్ తీసేస్తాడట ఆడు. అయితే మీరు మీకు నాలుగు వందల రూపాయల ఉపాధి ఈ కూలి అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క కార్డు మీదనే ముగ్గురు నలుగురు పనిచేస్తున్నారు. అందరికీ ఎవరందరూ పనిచేయగలిగేస్తే వాళ్ళందరికీ కార్డులు పెట్టించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ. చూడమ్మా, ఈడ ఎల్లారెడ్డిపేటలో ఏదన్నా ఇల్లు కట్టించింది అంటే అది ఇందిరమ్మ ఇల్లే తప్ప కూడా కట్టింది. వాళ్ళకన్నా రెండు ఎకరాల భూమి మూడు ఎకరాల భూమి పట్టా ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తప్ప ఈ పువ్వు గుర్తు కానీ కారు గుర్తు కానీ ఊళ్ళకు ఒక ఎకరం భూమి కూడా ఇయ్యలేదు. ఏదన్నా గరీబాలను సరీబాలను ఓట్లు వేయలేదు కాంగ్రెస్ పార్టీ. మాకు ఓట్లు వేయలేదని చెప్పేసి మిమ్మల్ని బస్సులో ఎక్కనీయమంటలేం కదా, ఎక్కుతున్నారు కదా. రెండు వందల రూపాయల కరెంటు ఇస్తామని చెప్పేసి అంటున్నాం కదా. అయితే వేయలేదు, నేను చెప్పేది వినండి అమ్మా. ఈసారి వాళ్ళకు మొదలు కాంగ్రెస్ పార్టీ పెన్షన్ పెట్టింది. పెన్షన్ చార్జ్ చేసిందే Congress party. Congress party pension charge చేసినాక అది అరవై రూపాయలకి వెళ్ళి వంద రూపాయలు అయింది, వంద యాభై అయింది, మూడు వందలు అయింది, ఐదు వందలు అయింది, వెయ్యి అయింది, రెండు వేలు అయింది. మొన్నటిదాకా కార్ పార్టీ వాళ్ళు పెన్షన్ మేమే ఇస్తున్నామని చెప్పుకున్నారు, కానీ కాదు, కాంగ్రెస్ పార్టీ పెన్షన్ ఇచ్చింది. ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పెన్షనే ఇప్పుడు రెండు వేల రూపాయలు అయింది. మరి రెండు వేల రూపాయలు ఇస్తున్నాం మేము అని అంటే అప్పుడు ఐదు వందల మూడు వందల రూపాయలు ఇచ్చినప్పుడు సంచి పట్టుకొని నిర్మల్కు పోయితే సామాన్లు కొనుక్కుంటే మూడు వందల రూపాయలనే సంచి నిండా సామాన్ వస్తుంది. ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకొని పోతే ఆ సంచిలో సగంకు కూడా సామాన్ వస్తలేదు. ధరలు పెరిగినాయమ్మా. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకే సిలిండర్ ఇచ్చింది. ఈ పువ్వు పార్టీ కారు పార్టీ రెండు అధికారంలోకి వచ్చి పదేళ్ళ ఈ పదేళ్ళ నాలుగు వందల యాభై ఉన్న సిలిండర్ను పన్నెండు వందల యాభై రూపాయలు చేసింది. మళ్ళా మొన్న కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పినాం మీకు, మేము అధికారంలోకి వస్తే మేము మీకు బస్ ఫ్రీ ఇస్తామన్నాం, బస్ ఫ్రీ ఇచ్చినాం. రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల లోపల కరెంటు ఎవరికైనా ఉంటే వాళ్ళకు కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నామన్నాం, కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఇప్పుడు సిలిండర్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం, ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నాం. కాకపోతే సిలిండర్ వాళ్ళు అయితే అమ్ముతారో ఆ సిలిండర్ అమ్మే దుకాణం వాళ్ళు గవర్నమెంట్ దుకాణం కాదు, అది అది ప్రైవేట్ దుకాణం కాబట్టి ఆడి దగ్గర మీరు కొనుక్కొచ్చుకుంటే మీ ఐదు వందలు మిగిలిన పైసలన్నీ ఐదు ఐదు వందల రూపాయల కంటే ఎంతైతే తక్కువ ఉంటాయో అన్ని పైసలు మీ అకౌంట్లో వేస్తారు. ఇప్పుడు ఈ ఎలక్షన్ కాబట్టి, ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు పైసలు వేయడానికి వీలు లేదు, అందుకోసమే పైసలు అయిపోయింది.
రాలవిలకు సార్.
చేతి గుర్తుకు ఓటేయాలి. చేతి గుర్తుకు ఓటేస్తేనే అందరికీ ఇప్పుడు రిజర్వేషన్ తీసేస్తాడట. అయితే మీరు మీకు నాలుగు వందల రూపాయల ఉపాధి ఈ కూలి అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క కార్డు మీదనే ముగ్గురు నలుగురు పనిచేస్తున్నారు. అందరికీ ఎవరందరూ పనిచేయగలిగేస్తే వాళ్ళందరికీ కార్డులు పెట్టించేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ. చూడమ్మా, ఈడ ఎల్లారెడ్డిపేటలో ఏదన్నా ఇల్లు కట్టించింది అంటే అది ఇందిరమ్మ ఇల్లే తప్ప వాళ్ళకన్నా రెండు ఎకరాల భూమి మూడు ఎకరాల భూమి పట్టా ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తప్ప ఈ పువ్వు గుర్తు కానీ కారు గుర్తు కానీ ఊళ్ళకు ఒక ఎకరం భూమి కూడా ఇయ్యలేదు. ఏదన్నా గరీబ్ వాళ్ళను సరీబ్ వాళ్ళను ఓట్లు వేయలేదు కాంగ్రెస్ పార్టీ. మాకు ఓట్లు వేయలేదని చెప్పేసి మిమ్మల్ని బస్సులలో ఎక్కనీయమంటలేం కదా, ఎక్కుతున్నారు కదా. రెండు వందల రూపాయల కరెంటుగా ఇస్తామని చెప్పేసి అంటున్నాం కదా.
మేము వేసినాం మస్తు మంది.
అయితే వేయలేదు, నేను చెప్పేది వినండి అమ్మా. ఈసారి వాళ్ళకు మొదలు కాంగ్రెస్ పార్టీ పెన్షన్ పెట్టింది. పెన్షన్ చాలు చేసిందే Congress party. Congress party pension చాలు చేసినాక అది అరవై రూపాయలకి వెళ్ళి వంద రూపాయలు అయింది, వంద యాభై అయింది, మూడు వందలు అయింది, ఐదు వందలు అయింది, వెయ్యి అయింది, రెండు వేలు అయింది. మొన్నటిదాకా కార్ పార్టీ వాళ్ళు పెన్షన్ మేమే ఇస్తున్నామని చెప్పుకున్నారు, కానీ కాదు, కాంగ్రెస్ పార్టీ పెన్షన్ ఇచ్చింది. ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పెన్షనే ఇప్పుడు రెండు వేల రూపాయలు అయింది. మరి రెండు వేల రూపాయలు ఇస్తున్నాం మేము అని అంటే అప్పుడు ఐదు వందల మూడు వందల రూపాయలు ఇచ్చినప్పుడు సంచి పట్టుకొని నిర్మల్కు పోతే సామాన్లు కొనుక్కుంటే మూడు వందల రూపాయలనే సంచి నిండా సామాన్ వస్తుంది. ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకొని పోతే ఆ సంచిలో సగంకు కూడా సామాన్ వస్తలేదు. ధరలు పెరిగినాయమ్మా. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకే సిలిండర్ ఇచ్చింది. ఈ పువ్వు పార్టీ కారు పార్టీ రెండు అధికారంలోకి వచ్చి పదేళ్ళ ఈ పదేళ్ళ నాలుగు వందల యాభై ఉన్న సిలిండర్ను పన్నెండు వందల యాభై రూపాయలు చేసింది. మళ్ళా మొన్న కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పినాం మీకు, మేము అధికారంలోకి వస్తే మేము మీకు బస్ ఫ్రీ ఇస్తామన్నాం, బస్ ఫ్రీ ఇచ్చినాం. రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల లోపల కరెంటు ఎవరికైనా ఉంటే వాళ్ళకు కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నామన్నాం, కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఇప్పుడు సిలిండర్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం, ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నాం. కాకపోతే సిలిండర్ వాళ్ళు అయితే అమ్ముతారో ఆ సిలిండర్ అమ్మే దుకాణం వాళ్ళు గవర్నమెంట్ దుకాణం కాదు, అది అది ప్రైవేట్ దుకాణం కాబట్టి ఆడి దగ్గర మీరు కొనుక్కొచ్చుకుంటే మీ ఐదు వందలు మిగిలిన పైసలన్నీ ఐదు ఐదు వందల రూపాయల కంటే ఎంతైతే తక్కువ ఉంటాయో అన్ని పైసలు మీ అకౌంట్లో వేస్తారు. ఇప్పుడు ఇది ఎలక్షన్ కాబట్టి, ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు పైసలు వేయడానికి వీలు లేదు, అందుకోసమే పైసలు అయిపోయి.